వీడియోని లేట్గా పోస్ట్ చేయడానికి ఒక పెద్ద కారణం ఉంది.
అదేంటి అంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. హాయ్ చెల్లెలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to our channel Madhuvarma vlogs. So అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో చేసేసండి. సో ఇవాళ నేను పెట్టబోయే వీడియో ఏంటి అంటే గృహప్రవేశం వీడియో అనమాట. మీకు ఆల్రెడీ తమ్నెల్ చూడగానే అర్థమైపోయి ఉండొచ్చు. సో గృహప్రవేశం అయితే మాది కాదు, మా అక్క వాళ్ళ గృహప్రవేశం. గృహప్రవేశం అంటేనే ట్రెడిషన్, ట్రెడిషన్ అంటేనే గృహప్రవేశం. గృహప్రవేశం వచ్చిందంటే ఖచ్చితంగా ఫ్లవర్స్ అనేది ఇలా కుడుతూ ఉండాలి కదండి. దండలు కుట్టేసరికి అయితే తెల్లవార్లు సరిపోయింది మాకైతే టైం. మా అక్క వాళ్ళు వచ్చేసి నైట్ టెన్ ఓ క్లాక్ అయితే తీసుకొచ్చారండి పువ్వులు. సో దానికి దండలు కట్టేసరికి అయితే మాకు వన్ థర్టీ అలా అలాగ అయిపోయింది. మళ్ళీ మార్నింగే ఫోర్ ఓ క్లాక్ అలా మళ్ళీ లేచి రెడీ అవ్వాలి. సో నైట్ అంతా పువ్వులతో సరిపోయింది. మార్నింగ్ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచి స్నానాలు చేసి రెడీగా ఉన్నామన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ అయితే అవుతుందండి. ఎయిట్ ఓ క్లాక్ అయితే గృహప్రవేశం. మా పెద్దమ్మ వాళ్ళు అయితే ఆల్రెడీ రెడీ అయితే వెళ్ళిపోయారు. మేము సెకండ్ టైం మళ్ళీ ఆటోలో వెళ్దామని అనుకుంటున్నాము. అందుకే రెడీగా బ్యాగులు కూడా సర్దేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాం అనమాట. ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంతకీ గృహప్రవేశం ఎక్కడ అనుకుంటున్నారు? ఆమదాల వలసలో, శ్రీకాకుళం దగ్గర ఆమదాల వలస. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక ఫైనల్గా గృహప్రవేశం దగ్గరికి అయితే మనం రీచ్ అయిపోయామన్నమాట. Maximum one and half hour పట్టింది మేము ఇక్కడ రావడానికి. సో నేను ట్రావెలింగ్ వీడియో అయితే వీడియో షూట్ చేయలేదు. పెద్దమ్మ వాళ్ళు వచ్చేసి బుడితి దగ్గర ఉంటారనమాట. బుడితి నుంచి ఆమదాల వలస వచ్చేసరికి one and half hour time అయితే పట్టేసింది. సో ఫైనల్ గా మనం ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోదాం. ఆల్రెడీ గృహప్రవేశం ముహూర్తం అయితే దాటేసింది, అలాగే పూజ కూడా జరిగిపోతుంది.
ఇలా ఎంతమందికి దేవుడి మీద నమ్మకం ఉందో నాకైతే తెలీదు. నమ్మకం ఉన్నా లేకపోయినా గృహప్రవేశం జరిగిందంటే కనుక ఖచ్చితంగా ఈ సత్యనారాయణ స్వామి వ్రతం లేకుండా ఎవ్వరు గృహప్రవేశం అనేది చెయ్యరు. ఖచ్చితంగా వ్రతం చేసుకున్న తర్వాత మాత్రమే ఆ ఇంటికి మంచి కూడా జరుగుతుందని చాలామంది నమ్మకం.
చాలా మంది ఏమనుకుంటారంటే పూజ అయిపోయింది కదా అనుకుంటారు. కానీ సత్యనారాయణ స్వామి వ్రతం పూజ జరిగేటప్పుడు మాత్రం పూజతో పాటు కథ వినేసిన తర్వాత ఆయన ఇచ్చిన ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత మాత్రమే ఆ పూజ ఫలితం అనేది దక్కుతుందన్నమాట. అయితే కిచెన్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ప్రింటింగ్ కానివ్వండి, అది టెక్స్చర్ చాలా బాగుంది. అలాగే ఆల్టెక్ కూడా చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అనేది ఇంకా సూపర్ ఉంది. ఇక్కడైతే పూజలో మా పెద్దమ్మ, మా పెద్దనాన్న, అలాగే మా అక్క, మా బావ కూడా కూర్చున్నారండి పూజలో. పంతులు గారు అయితే పూజ జరిపిస్తున్నారు. చుట్టుపక్కల మా చుట్టాలు కూడా అందరూ కూర్చున్నారండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగింది సత్యనారాయణ స్వామి వ్రతం అయితే. ఇంకా ప్రసాదం గురించి అయితే చెప్పుకోవసరం లేదు. ఇప్పుడు నేను వీడియోలో చెప్తున్నప్పుడు కూడా నా నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. అంత బాగుందండి టేస్ట్. ఆ ప్రసాదం నిజంగా దొరకడంటే అదృష్టం అనేది ఉండాలన్నమాట సత్యనారాయణ స్వామి ప్రసాదం తినాలంటే. ఇక్కడ మా పెద్దనాన్న వచ్చున్నారు కదండి, దాని బ్యాక్ సైడ్ ఒక బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ మా పెద్ద పెద్దమ్మ, చిన్న పెద్దమ్మ కుర్చీలో కూర్చున్నారు. మా పెద్ద పెద్దమ్మ గారు కొంచెం హెల్త్ బాగుండదండి, అందుకే సో కిందన కూర్చోలేదు. హౌస్ మొత్తం చాలా కలర్ఫుల్ గా, చాలా సింపుల్ గా, ఎంత క్యూట్ గా ఉందంటే అంత క్యూట్ గా ఉంది. మీకు నచ్చితే కనుక కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. ఇది వచ్చేసి కిచెన్ రూమ్ అనమాట. పూజ జరుగుతుంది కదా, అందుకే కిచెన్ గదిలోకి అయితే వెళ్ళలేకపోయాను. సో ఫైనల్గా చెక్క, ఈ తలుపులు, ఈ దారబంధాలన్నీ కూడా వుడ్తో చేపించుకున్నారనమాట. చాలా బాగుంది. హాల్ టెక్ అయితే ఇంకా హైలైట్. ఇది వచ్చేసి చిన్న దేవుడు కదండి, క్యూట్గా బాగుంది సపరేట్గా. ఇది వచ్చేసి బాల్కనీ. సో ఫైనల్గా మనకి మధ్యాహ్నం భోజనాలు అయ్యేసరికి కూడా, గృహప్రవేశం అయ్యి భోజనాలు అయ్యేసరికి కొంచెం టైం పట్టేసింది.
ఇది వచ్చేసి ఈవినింగ్. ఎలాగో గృహప్రవేశం అయితే అయిపోయింది. సో మనం ఇంకా కాకినాడ రిటర్న్ అయిపోదాం అని చెప్పేసి రెడీగా కూర్చున్నాము. మా పెద్ద పాప వచ్చేసి అన్నవర ప్రసాదం తీసుకొచ్చింది అనమాట ప్లేట్లో పెట్టుకుని. వీడియో లాస్ట్లో చెప్తా అని చెప్పాను కదా, గృహప్రవేశం నుండి ఇంటికి వెళ్ళిన తర్వాత మా మామగారు అయితే చనిపోయారండి. సో మాకు మైలు వచ్చేసింది కదా, ఇంకా ఆ హడావుడిలో ఉండి నేనైతే వీడియో పోస్ట్ చేయడం జరగలేదు, కొంచెం లేట్గా పోస్ట్ చేశాను. వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేసండి.